నమస్తే అండి. పెసర దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. పెసలు మన హెల్త్కి చాలా మంచిది. దానిలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో పెసలు మన హెల్త్కి చాలా మంచిది. నైట్ అంతా నానబెట్టుకొని పెసల్ని మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసుకొని 3-4 టైమ్స్ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పెసరపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా పప్పు ఉన్నాయి, ఇంకోసారి మిక్సీ పట్టుకునేటప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మిగతా పప్పును కూడా మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గంట పెసరపిండిని వేసి బాగా పల్చగా దోశ వేసుకోవాలి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా పెసర దోశ. దీని మీద కొంచెం ఆనియన్స్, కొంచెం జీలకర్ర స్ప్రెడ్ చేసి బాగా కాల్చుకొని దోశ రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా చూసుకోవాలి. అప్పుడే పెసర దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా పెసర దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి పెసర దోశలు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. పెసల్ని మొలకలుగా కానీ ఇలా దోశలుగా కానీ తీసుకున్న మన హెల్త్కి చాలా మంచిది.
ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.